హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా, మనము మన లైఫ్లో అసలు మన బ్రెయిన్ అనేది అసలు యూజే చేయడం లేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే, మనము మన ఏదైతే మన అలవాట్లు, ఏదైతే మన ఎమోషన్స్ అయితే ఉంటాయి కదా, అవే మనల్ని డైలీ, అవే మనల్ని ఆపరేట్ అనేది, కంట్రోల్ అనేది చేస్తూ ఉంటాయి. ఎలాగైతే మన అలవాట్లు, సో మనకి ఏదైతే అలవాటు అనేది అయి ఉంటుంది, ఏదైతే మనకి హ్యాబిట్స్ ఉంటాయి, సో డైలీ ఇన్ని గంటలకి లేవడమే కానీ, డైలీ మార్నింగ్ లేవగానే ఫోన్ చూడడమే కానీ, డైలీ బ్రష్ చేయడమే కానీ, ఏదైతే అలవాట్లు ఉంటాయో అవి మొత్తం మనకి Auto-Pilot అనేది వెళ్ళిపోతాయి. సో మనం ప్రతి ఒక్క సిచ్యువేషన్ మనం డైలీ చేస్తున్న అలవాట్లు మొత్తం Auto-Pilot మోడ్కి వెళ్ళిపోవడం వల్ల మనకు అసలు తెలుస్తలేదు అనేటట్టు మనం ఏం చేస్తున్నాం ఏం లేదు. సో నిజం చెప్పాలంటే, సో మీరు ఈరోజు ఏం చేశారు అనేది కూడా మీరు ఏది అసలు ఆలోచించి అనేది చేయరు. సో నువ్వు ఏదైతే చేసుకుంటూ వస్తూ ఉన్నావు కదా, నువ్వు అదే రిపీట్ అనేది చేస్తూ ఉంటావు. అంటే నువ్వు కాన్షియస్గా అనేది ఏ పని అనేది చేయడం లేదు. మొత్తం నీ అలవాట్లు, నీ ఎమోషన్స్ ప్రకారము నువ్వు చేస్తున్నావు. సో నువ్వు డైలీ వర్క్కి వెళ్ళడమే కానీ, కాలేజ్ స్కూల్కి వెళ్ళడమే కానీ, సో అంటే నువ్వు అక్కడ డిసిజన్ ఆలోచించడం లేదనేటట్టు. సో నువ్వేం చేస్తున్నావు అంటే, నీ ఏదైతే 90% ఆఫ్ your brain అయితే ఉంది కదా, అది మొత్తం నీ సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనేది అదే నిన్ను కంట్రోల్ చేస్తుంది అనేటట్టు. నువ్వు 10% ఏదైతే 5 to 10% మన కాన్షియస్ బ్రెయిన్ అనేటట్టు, మనం ఏదైతే ఆలోచిస్తామో, ఏదైతే డిసిజన్ అనేది తీసుకుంటామో, సో ఇవన్నీ మనం కాన్షియస్గా చాయిస్ అనేది తీసుకుంటున్నాము, క్వశ్చన్ అనేది చేస్తున్నాం, అనలైజ్ అనేది చేస్తున్నాం, ఇవన్నీ కాన్షియస్ బ్రెయిన్ కింద అనేది వస్తాయి. సో మనం లైఫ్లో మన కాన్షియస్ బ్రెయిన్ని జస్ట్ ఒక 5 to 10% per డేకి లెక్క తీసుకున్నా కూడా మనకు మన కాన్షియస్ బ్రెయిన్ అనేది అసలు యూజే చేయడం లేదు, మన బ్రెయిన్ అనేది యూజే చేయడం లేదు. మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనేది మనకి చాలా యాక్టివేట్ అనేది అవుతుంది. సో మీరు లైఫ్లో మారాలి, ఏదైనా చేయాలనుకుంటే ఫ్రెండ్స్, మీ కాన్షియస్ బ్రెయిన్ అనేది అవేక్ అనేది చేసుకోండి. ఇప్పుడు మీ కాన్షియస్ బ్రెయిన్ అనేది మీ కంట్రోల్లో ఉంటే, మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనేది మనము ఇదే అంటే కంట్రోల్ అనేది చేయగలం. ఎలా అయితే ఒక బస్సుని జస్ట్ ఒక స్టీరింగ్ వల్ల మొత్తం బస్సుని అనేది ఎలా కంట్రోల్ చేయగలమో, సేమ్ అలాగే మన లైఫ్ని కూడా మనం జస్ట్ మన కాన్షియస్ మైండ్ వల్ల మన లైఫ్ని అనేది మనము మార్చుకోగలం. సో అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.